మంత్రి గారు చెప్పేది ఒకటి ఉంది, బల్మూరు వెంకట్ మాట్లాడేది ఒకటి ఉంది, నిన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడేది ఒకటి ఉంది, ముఖ్యమంత్రి గారు మాట్లాడేది ఒకటి ఉంది. మీకే ఒక స్పష్టమైన విధానం లేదని అర్థమవుతుంది. ఇప్పుడు చాలామంది అభ్యర్థులు జాబ్స్ చేసే వాళ్ళు రోడ్ల మీద రాలేక కేసులు అయితే అనే భయంతో వాళ్ళు కూడా మొన్నటిదాకా ఎలక్షన్స్లో డ్యూటీలలో ఉన్నారు. చాలామంది ట్రాన్స్ఫర్స్ ఇబ్బందులలో ఉన్నారు. వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, మీరు గట్టిగా పోరాడండి, మీకు అన్ని రకాలుగా సంఘీభావం చెప్తామని చెప్పి. ఎవరైతే నిరుద్యోగుల తరపున కొట్లాడుతున్నారో సర్వీస్లో ఉన్న వాళ్ళు మీకు న్యాయపరంగా కావాల్సిన డబ్బులు పెట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. సుప్రీంకోర్టుకైనా పోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు తగ్గాల్సిన అవసరం లేదు. అదేవిధంగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2004లో గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఏం చేసింది, మీలాగా అభ్యర్థులు పోయి ఒక్కసారి ఆయన్ని కలిస్తే ఎమ్మటే 1:100కు మార్చిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి చెప్తే ప్రభుత్వం ఎవరు అధికారులు చెప్తే ముఖ్యమంత్రి వినాలా, ముఖ్యమంత్రి చెప్తే ప్రభుత్వం వినాలా? ఇప్పుడు కుక్క తోక నూపుతుందా, తోక కుక్క నూపుతుందా అని గతంలో ముఖ్యమంత్రి గారు ఉద్యోగులను చేసి ముఖ్యమంత్రి ఉన్నది రాజ్యాంగబద్ధంగా చట్టాలు చేయడానికి, చట్టాలు మార్చడానికి కదా అసెంబ్లీలో కూర్చుంది. మరి ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడట్లేదు, ఈ మంత్రులు ఎందుకు మాట్లాడట్లేదు, ఎంపీలు ఎందుకు మాట్లాడట్లేదు అంటే ఎలక్షన్లు అయిపోయినాయి, ఓట్లు సీట్లు నోట్లు, మళ్ళీ 5 సంవత్సరాల దాకా మమ్మల్ని ఎవడేం చేయలేడు, మేము 100 కోట్లు 1000 కోట్లు ఖర్చు పెట్టి గెలుస్తాం, 5 సంవత్సరాలు దోచుకుంటాం దాచుకుంటాం, మళ్ళీ ఎలక్షన్ల ముందు ఇలాంటి మాటలు చెప్తారు. మరి రాహుల్ గాంధీ గారికి బాధ్యత లేదా? గత 2 నెలల నుంచి నిరుద్యోగులంతా రోడ్లు ఎక్కితే ఇదే రాహుల్ గాంధీ వచ్చిండు కదా, మరి ఈయన ఏ పరీక్ష రాసిండని వచ్చిండు? ఇప్పుడు అశోక్ సార్ని అడిగితేనేమో ఏ పరీక్ష రాస్తున్నాడు, అదేవిధంగా బక్కా జడ్సన్ నిరాహార దీక్ష చేస్తే ఆయనకేం సంబంధం అన్నాడు, మన మైపాల్ యాదవ్, సురేష్ యాదవ్, పృథ్వీ, విఠల్ వీళ్ళకేం సంబంధం అని అడుగుతున్నారు. మరి రాహుల్ గాంధీకి ఏం సంబంధం? ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు కదా. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం అంటే రాజ్యాంగం ప్రకారం ప్రజాపక్షం ఎంత బాధ్యత ఉందో ప్రతిపక్షం కూడా ప్రతిపక్ష పాత్ర పోషించాలి. సింధూరెడ్డి పోయి కేటీఆర్ను టీఆర్ఎస్ వాళ్ళని కలిస్తే ఆ అమ్మాయిని పర్సనల్గా ట్రోల్ చేస్తున్నారు. ఆ అమ్మాయి టీఆర్ఎస్ కార్యకర్తనా? గతంలో మరి ఇదే బస్సు యాత్రకి ఇదే కాంగ్రెస్కి సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మీకు సపోర్ట్ చేసినప్పుడేమో వాళ్ళు నిరుద్యోగులు, విద్యార్థులు, మిమ్మల్ని ప్రశ్నిస్తే వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళ, వాళ్ళు నిజంగా టీఆర్ఎస్ వాళ్ళే, బీజేపీ వాళ్ళే. మీ దగ్గరికి వస్తే మరి మీరు పరిష్కరించాలి కదా. నిన్న పొన్నం ప్రభాకర్ గారిని కొంతమంది నిరుద్యోగులు కలిస్తే ఈ విఠల్కి ఏం పనిలేదు, టీఆర్ఎస్ కార్యకర్తలను తీసుకొని పోయి పొన్నం ప్రభాకర్ని కల్పించడని చెప్తున్నారు, ట్రోలింగ్ చేస్తున్నారు. ఇప్పుడు బాధ్యత ఉంది కదా. కోదండరామ్ సార్ ఎక్కడికి పోయిండు, ఆకునూరి మురళీ సార్ అడ్రస్ ఎక్కడ, ప్రొఫెసర్ జానయ్య సార్ ఎక్కడున్నాడు, హరగోపాల్ సార్, వీళ్ళందరూ తీసుకుపోవాల్సిన బాధ్యత ఉంది కదా. ఇలా పృథ్వన్న నేను గత 15 రోజుల నుంచి మైపాల్ యాదవ్, సురేష్ యాదవ్, అశోక్ మేమంతా ఎందుకు చేయాల్సి వస్తుంది? పెద్ద మనుషులు చచ్చిపోయారా, బతికే ఉన్నారా మరి? కాబట్టి మనమంతా కూడా ఏ పెద్ద మనుషులు చూసుకొని తెలంగాణలో మనం గౌరవించడమో రేపు అవసరమైతే హరగోపాల్ సార్ని తీసుకొని మనం సీఎం ఇంటికి పోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వాళ్ళ వయసు, వాళ్ళకు ఒక క్రెడిబిలిటీ, వాళ్ళకు ఒక ట్రాక్ రికార్డ్ ఉంది. హరగోపాల్ సారు అడిగితే కూడా అపాయింట్మెంట్ చేయడా revanth reddy? కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు చాలా టెక్నికల్ అంశాలు ఉన్నాయి, వాటన్నిటికీ మనం ఇప్పుడే చెప్పడం భావ్యం కాదు కాబట్టి నేను సర్వీస్ కమిషన్లో ఎక్స్పర్ట్స్ లాయర్తో మాట్లాడినాం. ఇవాళ సాయంత్రం కూడా మేము కలుస్తున్నాం. జీవో నెంబర్ 55 అనేది న్యాయబద్ధమైంది, దానివల్ల ఓపెన్ మెరిట్ వస్తుంది, ఎస్సీ ఎస్టీ బీసీ వికలాంగులకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది, మైనార్టీలకు కూడా. జీవో నెంబర్ 29 తీసుకురావడమే ఓపెన్ కోటాలో షార్ట్ ఫాల్ ద్వారా ఓపెన్ మెరిట్లో, ఓపెన్ అనేది అందరికీ అది మెరిట్ ప్రకారం తీయాల్సింది. దానిలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతుంది. జీవో నెంబర్ 28ని రద్దు చేయాల్సిందే, జీవో నెంబర్ 58 55ని అమలు చేయాల్సిందే. 1:100 తీయడానికి కావాల్సిన అన్ని రకాల లీగల్ డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. ప్రభుత్వంలో ఎవరు చర్చలకు వస్తారో additional advocate general, advocate general, మీ Congress party legal cell advocate కూడా మేము మాట్లాడుతున్నాం. ప్రభుత్వానికి దీని మీద ప్రాథమిక అవగాహన కూడా లేదు. మహేందర్ రెడ్డి గారు ఇంకో 1 ఇయర్లో రిటైర్ కాబోతున్నారు. ఆయన రిటైర్ అయ్యే లోపు వీలైనంత ఎక్కువ మందిని రిక్రూట్మెంట్ చేయాలనుకుంటాడు. ఆయన కోసం టీఎస్పీఎస్సీ ఉందా, tgpsc ఉందా? tgpsc కోసం మీకోసం ఆయన ఉన్నాడా? ఇప్పుడు ఆయన ఆల్రెడీ రిటైర్ అయిండు, డీజీపీగా పనిచేసిండు. గతంలో ఆయన మీద ఎన్ని రకాల ఆరోపణలు రావాలో అన్ని రకాల ఆరోపణలు వచ్చినాయి. ఫస్ట్ revanth reddy అన్న చేసిన మొదటి తప్పు ఈ పోలీసు వాళ్ళని తీసుకొచ్చి tgpsc మీద పెట్టడం. ఇప్పుడు నిరుద్యోగులతో మాట్లాడడానికి హృదయం ఉండాలి, మెదడు ఉండాలి, తల్లి ప్రేమ ఉండాలి, తండ్రి ఆప్యాయత ఉండాలి. ఈ పోలీసు వాళ్ళని తీసుకొస్తే ఆయన ఏం చేస్తున్నాడు? జీవో చిట్టుకుమంటే పోలీసులను పంపిస్తున్నాడు. ఆయనకు తెలిసిందేముంది, పోలీసే కదా. ఇప్పుడు ముఖ్యమంత్రుల దగ్గర మెప్పు పొందాలి, పోలీసులతో ఉద్యమాలను అణచివేయాలి. ఇవాళ పొద్దున కూడా నాకు పృథ్వన్నకి వందలాది మంది విద్యార్థులు ఫోన్ చేస్తున్నారు, అన్న మేము ప్రెస్ క్లబ్లో మీటింగ్కి వస్తున్నామంటే ఇళ్ళకెళ్ళి వేట కుక్కల్లాగా తెల్లవారుజామున 3 గంటలకి తాండూరులో, వికారాబాద్లో మా చెల్లి శ్రీలలిత వాళ్ళ హస్బెండ్ ఎత్తుకపోవడం జరిగింది. అదేవిధంగా అమ్మాయి మిత్ర అనే అమ్మాయిని 2 రోజుల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతున్నారు. మరి అసలు ఫస్ట్ revanth reddy గారు మీకు సోయి ఉంటే ఆ డీజీపీ మహేందర్ రెడ్డి గారిని తీసిపడేయండి. ఇప్పుడు ఈ రాజ్యాంగబద్ధ సంస్థలకు ఉండాల్సింది మేధావులు, ప్రొఫెసర్లు, ఇంటలెక్చువల్స్, కానీ ఈ పోలీస్ ఆఫీసర్లు అక్కర్లే. నిరుద్యోగులతో డీల్ చేస్తున్నారా మీరు? ఖైదీలతో డీల్ చేస్తున్నారా? లేకపోతే టెర్రరిస్టులా వీళ్ళు ఏమన్నా నిరుద్యోగులు? ప్రశ్నే ప్రజాస్వామ్యం, ప్రశ్నే ప్రజాస్వామ్యానికి మూలం, ప్రశ్నే నాగరికత. తెలంగాణ అనేది మొత్తం భారతదేశానికి ప్రశ్నించడం నేర్పింది. revanth reddy కాదు, వాళ్ళ అమ్మ జేజమ్మ మొగుడు వచ్చినా కూడా ఈ ప్రశ్న ఇక్కడే ఉంటది. గతంలో ఉన్న కేసీఆర్ అనేటువంటి కచరా పాలన ఏ విధంగా బొందబెట్టామో revanth reddy గారు మీరు మంచిగా చేస్తే వీళ్ళు పాలాభిషేకాలు చేస్తారు, లేకపోతే నీకు గజిని అనే పేరు పెట్టే ప్రమాదం ఉంది. వాడు కచరా అయితే నువ్వు సైకో కచరా అవుతున్నావా ఏంది? అంటే revanth reddy గారు మీరు మంచి పాలన చేయాలని కదా మేము కోరుకునేది. నీకు అవగాహన లేనప్పుడు వీళ్ళతో పిలిచి మాట్లాడడానికి నీకేం ప్రాబ్లం? అంటే అంత 3 అక్షరాలు ఇవ్వాల. నేను చాలా మంది మంత్రులతో మాట్లాడినా, ఎంపీలతో మాట్లాడినా వాళ్ళు ఆఫ్ the record ఏం చెప్తున్నారంటే, మేము ఎవ్వరు చెప్పినా ఆయన వినట్లేదు, ఆయన ఇగోకు పోతున్నాడు, ప్రిజెడ్యూస్కు పోతున్నాడు, నిరుద్యోగులతో యుద్ధం పెట్టుకున్నట్టు పెట్టుకుంటున్నాడు, అది మా పార్టీకి నష్టం చేస్తుందని చెప్తున్నారు. మేము ఢిల్లీలో ఉన్న ఏఐసిసి పెద్దలకు కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. మా ప్రయత్నం మేము చేస్తున్నాం, మా పరిమితి మా పరిధి మాకుంది.
మీరు పోరాటం చేస్తున్నప్పుడు మేము సంఘీభావంగా వస్తున్నాం. మీ పోరాటాన్ని అడ్డం పెట్టుకునేది రాజకీయ ప్రయోజనం కోసం రావట్లే. రేవంత్ అన్న, నీవు చిన్న వయసులో అదృష్టవశాత్తు ముఖ్యమంత్రి అయినావు. నువ్వు చదువుకున్న బిఏ చదువుతో ఇక్కడ మాకు పిహెచ్డీ చేసిన మాకే చాలా సబ్జెక్ట్స్ అర్థం కావట్లేదు. ప్రతిదీ కూడా ఒక స్పెషలైజ్డ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. అవగాహన, ఆలోచన, ఆశయం కరెక్ట్ ఉంటే అర్థమవుతుంది. నువ్వు ఇమీడియట్గా ఒకసారి గ్రూప్ 1 అభ్యర్థులు పిలుచుకొని మహేందర్ రెడ్డి గారిని కూర్చోబెట్టుకొని, గతంలో పనిచేసిన గడ్డా చక్రపాణి గారు ఉన్నారు, హరగోపాల్ గారు ఉన్నారు, నిరుద్యోగులతో మమ్మల్ని ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు, మీరే పిలిచి మాట్లాడుకోవచ్చు కదా. మాకెందుకు ఇలా గత 20 రోజుల నుంచి, నెల రోజుల నుంచి నాకు, పృథ్వీకి, మైపాల్కి, సురేష్కి, అశోక్ సార్కి మాకెందుకు ఈ బాధ? పెద్ద మనుషులేమో ఎమ్మెల్సీల కోసం, విద్యాశాఖ కమిషన్లో ప్రాజెక్టుల కోసం, నామినేటెడ్ పోస్టుల కోసం వాళ్ళు తిరుగుతున్నారు. ఇవాళ తెలంగాణ సమాజం గొడ్డుపోయిందా అని అడుగుతున్నాం. ఇది మీ నిరుద్యోగుల పోరాటం కాదు, ఇది తెలంగాణ పోరాటం. తెలంగాణ ఉద్యమం అంటేనే మా ఉద్యోగాలు మాకు కావాలని 52లో మొదలైన ఉద్యమం. నీళ్లు నిధులు అనేది తర్వాత యాడ్ చేసిండు కేసీఆర్. నియామకాల కోసం జరిగే పోరాటం ఇది, మరో తెలంగాణ పోరాటం. ఖచ్చితంగా మీ పోరాటంలో న్యాయం ఉంది, ధర్మం ఉంది, నీతి ఉంది, నిజాయితీ ఉంది. రాజ్యాంగ పరంగా, చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా మీరు అడిగేది రాజ్యాంగబద్ధమైన హక్కు. ఒక గ్రూప్ 1 పరీక్ష పెట్టడం చేతగాని ఈ ప్రభుత్వాలు 13 సంవత్సరాల్లో 3 సార్లు ప్రిలిమ్స్ పరీక్ష పెడతారా? పక్కనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4 గ్రూప్ 1 ఎగ్జామ్లు అయినాయి. సిగ్గుచేటు కదా. తెలంగాణ తెచ్చుకుంది ఎందుకైనా? మరి చంద్రబాబు నాయుడు పోయి చంద్రశేఖరరావు వచ్చింది, చంద్రశేఖరరావు అనే కచరా పోయి కేసీఆర్ అనే revanth reddy అనే గజని వచ్చింది మమ్మల్ని వేధించడానికా? మీరు గ్రూప్ 1 పరీక్ష పెట్టడం చేత కాదు, పేపర్ లీకేజ్ అయింది, బయోమెట్రిక్ చేత కాదు. మీ వైఫల్యంతో ఎంతో కష్టపడి చదువుకున్న గ్రామీణ ప్రాంత పేద అభ్యర్థులు ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు. 13 సంవత్సరాలు నోటిఫికేషన్ రాకపోతే రాష్ట్రంలోనే అత్యున్నత సర్వీస్ అయిన డిఎస్పీ, జాయింట్ కలెక్టర్, ఆర్టీఓ లాంటి పోస్టులకి లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తుంటే మీ చేతగానితనం, మీరు పేపర్లు అమ్ముకోవడము, మీ పేపర్ లీకేజు. గతంలో ఉన్న జనార్దన్ రెడ్డి పేపర్లు అమ్ముకున్నాడు, మరి ఆయన ఎటుపోయిండు? ఆయన మీద ఏం శిక్ష జరిగింది? సిట్ అన్నారు. మరి పేపర్ దొంగలు ఏమైనారు? మరి revanth reddy గారు వచ్చి 7 నెలలు అయింది కదా, జనార్దన్ రెడ్డి గారు బాధ్యత ఉంది కదా, ఆయన రాజీనామా చేసింది కదా, తప్పు చేయబట్టే రాజీనామా చేసింది కదా, మరి ఆయన మీద ఏ శిక్ష వేసిర్రు? అంటే మీ బంధువు, మీ కులపోడని మీరు పక్కకు పెడతారా? అసలు మహేందర్ రెడ్డిని ఎందుకు పెట్టాలి? ఇవాళ 1:50 అంటే 500 పోస్టులకి 50 మంది చొప్పున 25,000 మంది తీయాలి. ఆల్రెడీ 1:50 అనే రూల్ వాళ్ళే వైలేట్ చేసిర్రు. వాళ్ళు దాదాపు ఎంతమంది తీసిర్రు ఇప్పుడు? అంటే ఎంతమంది తీసిర్రు ప్రిలిమ్స్కి? అంటే 37, 30 1:57 తీశారట. అంటే మరి ఒకసారి 1:57 తీసినప్పుడు 1:100 కూడా తీయచ్చు కదా. మరి 1:50 తీస్తా అని వాళ్ళు 1:57 ఎవరి ప్రయోజనాల కోసం తీసిర్రు? గతంలో గ్రూప్ 1కి ఇంటర్వ్యూలు ఉంటే అక్రమాలు జరుగుతాయని కేసీఆర్ ఇంటర్వ్యూలు తీసేసి తనకు సంబంధించిన వాళ్ళకి అమెరికాలో ఉన్నోడు, ఎగ్జామ్ రాయనోడు, సీఎంఓ ఆఫీస్లో పనిచేసేటోడు కొడుకు, నా దగ్గర 23 పేర్లు పూర్తి ఆధారంతో ఉన్నాయి. నేను గత ప్రభుత్వం మీద కొట్లాడినాం మేము, కానీ వాళ్ళు ఇప్పుడు హాయిగా ఉన్నారు. మరి గతంలో ఆయన రావులకి పోస్టులు ఇచ్చిండు, ఇప్పుడు మీరు రెడ్లకు పోస్టులు ఇవ్వాలనుకుంటున్నారా? అంటే ఏం జరుగుతుంది ఇది?